Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వని వారు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి. మీకు ఇటు JoSAA కౌన్సిలింగ్ సంబంధించిన మెంటర్షిప్ ఇవ్వబడుతుంది మరియు టీఎస్ ఎంసెట్, ఏపీ ఎంసెట్ సంబంధించిన మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా మన దగ్గర పర్సనల్ గైడెన్స్ చేయబడుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. ఆ, మనకు JoSAA కౌన్సిలింగ్ సంబంధించి ఆల్మోస్ట్ పదవ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ పెట్టడం జరిగింది. అటు ఐఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ, జిఎఫ్టీఎస్ కానీ మన ర్యాంకు ప్లస్ కేటగిరీ ర్యాంక్ ప్రకారం మనం వెబ్ ఆప్షన్ పెట్టుకున్నాం. వీరికి సంబంధించి మాక్ కౌన్సిలింగ్, మాక్ allotment మనకు ఆ, రేపు రేపు మీకు మాక్ allotment ఉంటుంది. అంటే మాక్ రౌండ్ వన్ ఈ allotment మీరు పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్లో ఏ సీట్ మీకు వచ్చే అవకాశం ఉందని మాక్ allotment వన్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఈ మాక్ allotment వన్ని ఎవరైతే ఆప్షన్స్ పెట్టుకున్న అభ్యర్థులందరూ.